శేషాచలం అడవుల్లో ఎర్రచందనం విత్తనాలు చల్లించేందుకు ప్రణాళిక రచిస్తున్నామని, దేశ అవసరాలకు తగిన కలప రాష్ట్రం నుంచే అందిస్తామని ఉపముఖ్యమంత్రి, అటవీ, పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. రాష్ట్ర స్థాయి అటవీ అధికారుల వర్క్ షాప్లో ప్రసంగిస్తూ, అడవుల ఆక్రమణలకు పాల్పడిన వారు ఎంతటి వారైనా ఉపేక్షించమని, ఎకో టూరిజాన్ని ప్రోత్సహించి గిరిజన యువతకు ఉపాధి కల్పిస్తామని పవన్ కళ్యాణ్ చెప్పారు. గ్రేట్ గ్రీన్ వాల్ని రాష్ట్రానికి వరంగా మార్చి అటవీ శాఖ సిబ్బంది భద్రతకు అధిక ప్రాధాన్యం ఇస్తామని ఆయన అన్నారు. అడవులు జాతీయ సంపద అని, వాటిని కాపాడుకోవడం మనందరి బాధ్యత అని, అడవుల రక్షణకు కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యమిస్తోందని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అడవుల రక్షణ విషయంలో మార్గదర్శకం చేస్తున్నారని పవన్ కళ్యాణ్ చెప్పారు. అటవీ శాఖ క్షేత్రస్థాయి సిబ్బంది, అధికారులు కూడా అటవీ భూములను రక్షించే విషయంలో పకడ్బందీ వ్యూహంతో ముందుకు వెళ్లాలని ఆయన సూచించారు. ఎలాంటి భయం లేకుండా విధులు నిర్వహించాలని, సిబ్బంది భద్రతకు తగిన ప్రాధాన్యత ఇస్తామని ఆయన భరోసా ఇచ్చారు. ఆక్రమణలకు గురైన అటవీ భూములను సర్వే ద్వారా గుర్తించి ఇతర శాఖల సమన్వయంతో వాటిని స్వాధీనం చేసుకోవాల్సిన అవసరం ఉందని, 2047 నాటికి రాష్ట్రమంతటా 50% పచ్చదనం ఉండేలా చర్యలు తీసుకోవాలని ఆయన అధికారులకు, సిబ్బందికి సూచించారు. గ్రేట్ గ్రీన్ వాల్ ఆఫ్ Andhra Pradesh పథకం ద్వారా శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు 974 కిలోమీటర్ల సుదీర్ఘ తీర ప్రాంతంలో ఖాళీ ప్రదేశాల్లో తాటి చెట్లు, పాల్మిరా, పాడనస్ వంటి తీర ప్రాంత జాతుల మొక్కలు నాటి మడ అడవుల పెంపకం చేపట్టి ఆకుపచ్చని గోడ నిర్మాణానికి కాల వ్యవధి పెట్టుకుని పనిచేస్తే తుపాన్లు, సునామీల వంటి విపత్తుల నుంచి సహజ సిద్ధమైన రక్షణ పొందవచ్చునని, సముద్ర జీవజాతులను కాపాడవచ్చునని ఆయన చెప్పారు. గ్రేట్ గ్రీన్ వాల్ ప్రచార పోస్టర్లను అధికారులతో కలిసి పవన్ కళ్యాణ్ ఆవిష్కరించారు. హస్తకళల అభివృద్ధికి దోహదపడే వృక్ష జాతులను పెంచి అడవులను కాపాడుకుంటే ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయని పవన్ కళ్యాణ్ చెప్పారు. అడవులను కాపాడుకుంటూ జీవ వైవిధ్యాన్ని పెంపొందించుకుంటూ పచ్చని హరితాంధ్రప్రదేశ్ నిర్మిద్దాం అని ఆయన అన్నారు. పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చే ఏనుగుల బెడద నుంచి బయటపడేందుకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడుతున్నామని పవన్ కళ్యాణ్ చెప్పారు.